Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో చింతతొక్కు అండి, పండుమిర్చి చింతతొక్కు చాలా టేస్టీగా ఉంటుందండి. పండు మామూలుగా మనం చింతతొక్కు చేసుకుంటాం కదా, ఎండుమిరపకాయలు అవి వేసుకొని, అట్లా ఈ పండుమిర్చితో చేసేదండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. మనము chintakaya తొక్కు అని అంటే అంటారు కదా పాతకాలంలో, ఆ తొక్కు కథే వేరు. ఈ చింతతొక్కు కథ. వేడి వేడి అన్నంలో నూనె వేసుకొని తింటా అంటే ఇంకా కొంతమంది ఎర్రగడ్డ నంచుకొని తింటారు, భలే ఉంటుంది రుచి. మజ్జిగన్నంలోకైతే అద్భుతం, నోరు ఊరుతుంది అనుకోండి. ఖచ్చితంగా మీరు కూడా ఈ పండుమిర్చి ఇది వేసుకొని చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది టేస్టు. ముఖ్యంగా ఏమంటే ఈ చింతతొక్కు పండుమిర్చి అది తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇవన్నీ మనము ఏదో పాతకాలం వంటలు కదా అనుకొని వదిలేయకూడదు. పాతకాలం వంటల్లో చాలా పుష్టికరమైనటువంటి బలమైనటువంటి పదార్థాలు ఉంటాయి, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
ఈ చింతకాయలు ఈ కాలంలోనే పండు మిరపకాయలు దొరికేది.
ఈ కాలంలోనే పండుమిరపకాయలు ఆ చింతకాయలు దొరుకుతాయండి. కాబట్టి ఇప్పుడు చేసుకుంటే సంవత్సరం పొడవునా నిలువ ఉంటుందండి. ఇది బ్రహ్మాండంగా ఉంటుంది రుచి. ఆ ఊరే కొద్దీ టేస్ట్ అద్భుతంగా మారుతుంది, అది అమృతంగా మారుతుంది. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. Thank you very much.
వచ్చినాడా? చింతతొక్కు పండు మిరపకాయ పచ్చడి పెడుతున్నానండి. అంటే ఇంకా తొక్కులాగే మనం చింతకాయలు పెట్టుకుంటాం కదా, ఇగోండి ఈ రెండు కలిపి పెడుతున్నా. ఇవి ఏమో నేను కడిగి ఆరబోసినానండి, ఇవి కూడా కడిగి ఆరబోసిన. ఇప్పుడు ఇట్లా తీసుకోవాలి,
పైన చెప్పు.
పైనంతా ఈ పొట్టు తీసుకోవాలి. ఇట్లా బానే వస్తుందండి ఈజీగానే. ఒక్కొక్కటి అయితే గట్టిగా ఉండేటి అయితే బాగలేంటి తీసేయండి, బాగుండేటి వేసుకోండి. ఎదుగోండి ఈ విధంగా తీయాలా. అన్ని తీసినాక చూపిస్తా.
ఇదిగోండి అన్నీ ఇట్లా తీసిన. ఇప్పుడు 2 రోజులు కన్నా ఉంటే చాలా వేస్ట్ అయిపోతుందండి. ఇదిగోండి ఇట్లా అయిపోయింది. నేను కేజీ తీసుకుంటే నాకు <laughs> కాలు కేజీ తేలినాయి. అంటే తొందర తొందర చేసుకోవాలి. నా దగ్గరకు వచ్చేటప్పటికి ఆలస్యమైంది మా అమ్మ పంపించేటప్పటికి, అందుకోసమని చాలు మాకు.
ఓకే.
అందుకు ఇవి దంచి చూపిస్తాను మీకు.
పండు మిరపకాయ chintakaya తొక్కండి. దీనికి కావాల్సిన పదార్థాలు చింతకాయలు, పండు మిరపకాయలు, ఉప్పు, పసుపు, ఆవాలు, ఇంగువ, మెంతులు, ఎండుమిర్చి, ఆయిల్ అండి. ఇవి ఇట్లా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మీకు ఎట్లా అంటే ఇది చెప్తాను. చింతకాయలు అర్ధ కేజీ, ఇవి అర్ధ కేజీ. చింతకాయలు ఎన్ని తీసుకుంటే పండు మిరపకాయలు అన్ని తీసుకోవాలి. ఈ అర్ధ కేజీకి ఒక 200 గ్రాములు ఉప్పు పడుతుంది, ఒక స్పూను పసుపు పడుతుందండి, అంతే. ఇవంటే ఇంకా ఆవాలు మెంతులు అవి వేయించేటప్పుడు చెప్తా. ఇవండి కొద్ది కొద్దిగా వేసుకొని రోట్లో దంచుకోవాలి. కొద్దిగా ఉప్పు, పసుపు కొద్దిగా. పెద్ద రోలు ఉందండి, ఎందుకులే కొద్దిగా దానికి అని నేను చిన్నది ఇట్లా పిచ్చ, ఈ పిచ్ దీంట్లో ఉంటుంది కదా ఈ పిచ్చలు, ఇవి ఇట్లా వచ్చేస్తాయండి. మనం దంచితే ఇవి చిరిగిపోకూడదు, అట్లనే ఉండాలి. అవి మళ్ళా తీసుకోవాలి. ఊరిన తర్వాత తీస్తే 3 రోజులు పక్కన పెట్టాలండి, అప్పుడు వచ్చేస్తాయి. ఇట్లా అన్ని దంచుకొని చూపిస్తానండి. ఇదిగోండి అయిపోయింది. ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఈ పిచ్చి నలిగిపోలేదు పిచ్చలు కూడా కదా, ఇట్లా దంచుకోవాలి, అన్ని ఆ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు, ఈ పచ్చిమిర్చి కూడా ఇట్లనే దంచుకోవాలి, లేదంటే మిక్సీకి వేసుకోవచ్చు. దీంట్లో ఉప్పు వేసి పట్టేస్తే మనం ఎంత చెప్పినాం కదా, దీంట్లో సగము దాంట్లో సగం ఉప్పు వేసుకోవాలి, పసుపు. ఇదిగోండి ఇది కూడా పండు మిరపకాయలు ఇట్లా చేసుకోవాలి, దంచేసుకోవాలి. దంచుకుంటే దంచుకోవచ్చు అండి, లేదంటే మిక్సీకి వేసుకోవచ్చు. ఈ మటు ఖచ్చితంగా దంచుకోవాల్సిందే. ఇవి రెండు కలిపి 3 రోజులు ఊరితే మీకు మిగతా అదంతా మళ్ళా చూపిస్తా.
3 రోజులు ఊరాలి.
ఊరాలి. ఇవి చూస్తుంటేనే నోరు కలర్ భలే ఉన్నాయండి.
నోరు ఊరుతుంది.
మనము దంచుకున్న ఇవి పచ్చి చింతకాయలండి. ఇది ఇట్లా ఒక మొగ్గగా వేసుకున్న పండు మిరపకాయలు. ఇప్పుడు ఇవి 3 రోజులు అయిపోయింది. ఇదిగోండి మనం దంచి పెట్టినాం కదా, ఇవన్నీ తీసుకోవాలి. 3 రోజులు అయిపోతే ఇది ఇట్లా వచ్చేస్తాయి. అప్పుడు దంచినప్పుడు రావు. ఇవన్నీ క్లీన్గా చేసేసుకోవాలి.
చింత పిక్కలన్నీ.
ఇది ఉంటే బాగుండదు, అందుకని ఇవన్నీ తీసినాక మిక్సీకి వేసుకోవాలండి, అప్పుడు చూపిస్తా.
స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టినానండి. మెంతులు ఆవాలు వేయించుకోవడానికి. వేడెక్కింది, ఆవాలు వేస్తున్నా. ఒక 2 స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులండి. ఇవి కొంచెం దోరగా వేగాలి. ఏందో కొద్దిగా వేగితే వేగినాయండి ఇవి. ఇంకొక ప్యాన్ పెట్టుకుందాము తెరామాతకు. ఇవి కొంచెం చల్లగా అయినాక మిక్సీకి వేసుకొని పౌడర్ కొట్టుకోవాలి. దీంట్లో కొంచెము నూనె వేసుకో, కొంచెము ఆయిల్, ఊరగాయల కంటే ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు కాలు కేజీ చింతకాయలు, అర్ధ కేజీ పండు మిరపకాయలకు కనీసం 150 గ్రాములైనా పడుతుంది. ఒకవేళ చాలుకుంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఆయిల్ వేడైందండి. ఒక స్పూన్ ఆవాలు తిరగమాతకు. మీరు కావాలంటే కరివేపాకు, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకోవచ్చు, కానీ నేను వేయను, ఎందుకంటే అది నిలవ ఉండేది కదా, అందుకని. అంటే కొంచెం కొంచెం తీసుకొని వేసుకోవచ్చండి. అదే సంవత్సరానికి నిలవ పెట్టుకొని అంతంత తీసుకొని అవన్నీ వేసుకోవచ్చు. కానీ నేను ఏం సింపుల్గా చేస్తున్నా,
ఇంగువ
వేస్తా.
తొందరగా చేస్తే కదా నీకు నాకు
ఎందుకు ఇవి కొంచెము చిట్చిట్లాడితే ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. అవే చాలు వేడి. ఎండుమిరపకాయలు ఆఫ్ చేసినాక వేస్తున్నా, ఎందుకంటే నల్లగా అయిపోకుండా. అయినా కూడా అవుతాయండి ఇవి. ఒక అర స్పూను ఇంగువ, తెల్లగడ్డ అవి కూడా వేసుకోవచ్చు. నేను ఇంగువ వేస్తున్నా దాని బదులు. ఇది కూడా చల్లారాలి. ఇదిగోండి ఇన్ని చింతపిక్కలు వచ్చినాయి దీంట్లో తీస్తే ఈ గుజ్జులో. ఇప్పుడు ఇదంతా వేసేసుకోవాలి. ఇది సగం అది సగం వేసుకొని,
ఉప్పు
ఉప్పు అంతా దీంట్లో వేసినా కదా, ఉప్పు పసుపు అంతా, అందుకు మిక్సీ పట్టుకొని వస్తా. ఈ పొడి కూడా అండి,
ఆవాలు,
ఆవాలు మెంతులు ఇవి కూడా మిక్సీ పట్టుకోండి. కొద్దిగా మెదిగినాకండి ఇట్లా ఈ పొడి పట్టుకున్నాం కదా, దీంట్లో వేసేసుకోవాలి. ఇంకోసారి అట్లా తిప్పుకొని వస్తే సరిపోతుంది. ఎక్కువ మెత్తగా ఏం అవసరం లేదు. అక్కడక్కడ మిరపకాయలు అవి తగులుతూ ఉంటే బాగుంటాయండి. ఇదంతా కలుపుకున్నాక మిక్సీ పట్టు. ఇదిగోండి అంతా ఈ విధంగా రుబ్బేసుకున్నాను. ఒకవేళ మిక్సీ లేకపోయినా మీరు రోట్లైన రుబ్బుకోవచ్చండి, కానీ అంత రోలు మాకు లేదు, అందుకని నేను ఈ రకంగా. ఇప్పుడు తిరగమాత కూడా చల్లగా అయిపోయింది, వేస్తున్నా. చింతతొక్కు పండు కారము తొక్కుర అదే ఊరగాయ అంటారులేండి దీన్ని కూడా. రెడీ అయిపోయింది ఊరగాయ రెడీ అయిపోయింది.
పండుమిర్చి చింతతొక్కు ఊరగాయ.
ఒకవేళ మీకు ఇట్లా నూనె గన సరిపోకపోతే పీల్చేస్తుందండి. ఒక రోజు అట్లా ఉంచేస్తే సరిపోకపోతే ఇంకో కొద్దిగా కాంచి చల్లార్చి వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. నూనె ఎక్కువే ఉండాలండి, ఎందుకంటే ఊరగాయలకు నిలవ ఉండాలంటే కొంచెం నూనె ఎక్కువే ఉండాలి. రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. కావాలంటే మీరు తెల్లగడ్డ కూడా వేసుకోవచ్చు, వేసుకునే వాళ్ళు.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.